Welcome to M G nine news. కోసిగిలో RK ఉచిత కంటి వైద్య శిబిరానికి విశేష స్పందన. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు RK కంటి ఆసుపత్రి వారు కోసిగి మండల కేంద్రంలో నిర్వహించిన ఉచిత కంటి వైద్య శిబిరం విజయవంతమైంది. మండల సర్కిల్ ఇన్స్పెక్టర్ మంజునాథ్, కోసిగి ఎస్ఐ రమేష్ రెడ్డిల ఆధ్వర్యంలో జరిగిన ఈ ఉచిత కంటి వైద్య శిబిరానికి మండలంలోని వివిధ గ్రామాల నుంచి వృద్ధులు, కంటి సమస్య కలిగిన వారు రెండు వందల మంది వరకు పాల్గొని తమ కంటి సమస్యలకు వైద్యుల దృష్టికి తీసుకెళ్లారు. వైద్య శిబిరానికి వచ్చిన రోగుల్లో దాదాపు అరవై నుంచి డెబ్బై మంది కంటి ఆపరేషన్ చేయవలసిన అవసరం ఉందని, వారికి ఎమ్మిగనూరు పట్టణంలో నిఆర్కే కంటి వైద్య శిబిరం నందు ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఉచిత ఆపరేషన్లు చేయడం జరుగుతుందని, మిగతా వారికి వారి సమస్య పరిష్కారానికి తగిన మందులు ఇవ్వడం జరుగుతుందని హేమంత్ తెలిపారు. కోసిగిలో కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మిగనూరు పట్టణ RK కంటి వైద్య సిబ్బందితో పాటు కోసిగి ఆర్ఎంపీ డాక్టర్లు లక్ష్మణ, లక్ష్మీనారాయణ, హెడ్ కానిస్టేబుల్ నజీర్, గోపాల్, చంబన్న తదితరులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
ఎమ్మిగనూరు RK హాస్పిటల్ నుంచి ఈరోజు కోసిగిలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడానికి అని చెప్పేసి మన పోలీస్ సిఐ మంజునాథ్ సార్ కానీ, ఎస్ఐ రమేష్ సార్ కానీ వీళ్ళ సహకారంతో మార్కండేయ టెంపుల్లో, మార్కండేయ కళ్యాణ మండపంలో ఈ I camp arrange చేయడం జరిగింది. మనము ఇది ఊహించిన దానికంటే చాలా మంచి నెంబర్ వచ్చారు. దాదాపు ఇప్పుడు ఒక వన్ ఫిఫ్టీ మెంబర్స్ దాకా పేషెంట్స్ను చూస్తూ ఉన్నాము. ఇందులో ఒక అరవై డెబ్బై మంది మనకు ఆపరేషన్కు సెలెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఈ సెలెక్ట్ అయిన అరవై కానీ డెబ్బై కానీ ఎంతమంది అయినా పర్లేదు, వీళ్ళకు ఉచితంగా ఎన్టీఆర్ వైద్య సేవ లేదు ఆరోగ్యశ్రీ ఈ రెండు ఒకటే. ఈ కార్డ్స్ ఉన్న వాళ్ళకు మనము ఎమ్మిగనూరు RK I హాస్పిటల్లో మనము ఫ్రీగా ఐ ఆపరేషన్ చేయడం జరుగుతుంది. ఇటు దీనికి ఎటువంటి ఖర్చు కూడా ఉండదు. మేము మేము చెప్పిన డేట్కి మీరు వచ్చారంటే కొంతమంది డివైడ్ చేసి రోజుకు ఒక పది మంది లాగా మనము ఆపరేషన్ చేయడం జరుగుతుంది. అలాగే కొంతమంది ఆపరేషన్ కాకుండా ఏదైనా సైట్ సంబంధిత బా ప్రాబ్లమ్స్తో బాధ అంటే శుక్లాలు ఎక్కువ ముదరకుండా అర్లీ స్టేజెస్లో ఉన్న వాళ్ళకు మనం ఇక్కడ ఈ సైట్ ఎంత ఉందో కంప్యూటర్ చెక్ తెచ్చి తీసుకొచ్చాము. దాంతో చెక్ చేసేసి వాళ్ళకి ఎవరికైనా అవసరమైన వాళ్ళకు స్పెట్స్ ప్రిస్క్రైబ్ చేయడం జరుగుతుంది. సో వాళ్ళు అవసరమైన వాళ్ళు వాళ్ళు బయట తీసుకుంటారు స్పెట్స్. అలాగే కొంతమంది ఈ రెండు సమస్యలు కాకుండా కంటి